హాయ్ అండి, నమస్తే. Kummari Ravikumar natural matti patralu tayari. మనమైతే ఈరోజు ఆంధ్రాకి వచ్చినాము. ఆంధ్ర ఊటీ అయితే చూస్తున్నాం. ఇది చాలా బాగుండదు. ఎందుకో వీడియో తీయాలనిపిస్తుంది, అందుకే వీడియో తీయాలని తీసిన. ఇక్కడ చాలా బాగుండదు. అంతా ఉగాది అయిపోయినాక ఎక్కడ పోలేదు, జర ఇట్లా తిరిగొద్దామని ఆంధ్రాకి వచ్చిన, చిన్న పని మీద ఉండి. సూపర్ ఉండదు, బాగుండదు. ఇదంతా ఆంధ్ర ఊటీ అంట చూడు, ఎక్సలెంట్ ఉంది, బాగుండదు. ఉగాది అయిపోయినాక ఎక్కడ పోలేదు. చల్లగా ఉండదు వాతావరణం అయితే, ఎక్సలెంట్ ఉంది.